ఓయ్ నువ్వు కూడా పడాలా?
టూ జీరో ఫోర్ చూడండి. ఇంకా నాకు బెస్టే కనబడిందండి. పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు వేశారు. Two zero four best, size తక్కువైనా బెస్ట్. మచ్చ అయిపోయిందండి. టైం తొమ్మిది అయిందండి. నేను ఇంకా ఇప్పటికి వీడియో చేయాల. తొమ్మిది అయినా వెళ్తున్నా వీడియో. పర్ డీలక్స్ అండి, పదమూడు వేల ఏడు వందలు. తేజ సుపీరియర్ క్వాలిటీ చూసారా, బొమ్మ పదమూడు వేల ఏడు వందలు సూపర్ డీలక్స్ తేజ. ఒకళ్ళు పదమూడు వేల ఐదు వందలు, ఒకళ్ళు పదమూడు వేల ఆరు వందలు, ఒకళ్ళు పదమూడు వేల ఏడు వందలు. Top quality, excellent quality. Suraj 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 nineteen
సైజులు ఉన్నాయి. Ninety five వేసా.
తొమ్మిది వేల ఐదు వందలు వేశారండి. సూరజ్ నైన్టీన్ డీలక్స్.
వంద రెండు వందలు అడిగినా కూడా మూలగల.
చిల్లరోలు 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 రాశారండి. కౌంటర్ సేల్కి రాస్తున్నారు చిల్లరోలు.
స్వరాజ్ నైన్టీను ఈ కొంటలు రంగులు పిచ్చి రంగులు, ఈ ఇత్తనమే వేయకూడదు.
లైట్ కలరు. అవునవును, వాళ్ళు అనేది ఏంటంటే ఈ ఇత్తనాలు పెద్దగా సేల్ లేదు, ఇలాంటివి ఏ బాకండి అని చెబుతున్నారు. ఇత్తనాలు క్రాసింగ్ రకాలు ఇవి పెద్దగా సేల్ లేదు ప్రజెంట్గా. సూరజ్ నైన్టీన్ మీడియం బెస్ట్లో దేవనూరు డీలక్స్ కర్నూలు డీడీలు పదకొండు వేల ఐదు వందలు వేశారు. ఇదేమో బెస్ట్ పన్నెండు వేలు వేశారు. దేవనూరు డీలక్స్ పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు బెస్ట్లు. సైజు తక్కువనే కాబట్టి సైజు తక్కువనే, కలర్ కూడా ఒక కలర్ లేదు చూసారా. బాగుందండి క్వాలిటీ. నెంబర్ ఫైవ్ బెస్ట్ పదమూడు వేలు రాశారు. సైజు ఇంకా పట్టి రాల, సైజు ఉందిలే కానీ పట్టి రాల, పట్టి రావాలి, పట్టి ఉంటే బాగుంది. ఇదైతే పదమూడు వేలు వేశారు బెస్ట్. సైజు ఉంది మెయిన్, పట్టి లేదు. పదకొండు వేల ఐదు వందలు వేశారు బంగారం ఉన్న దాంట్లో డీలక్స్ క్వాలిటీ. చమక్కు చూడండి ఎంత బాగుంది. సూపర్ ఏం కాదు కానీ డీలక్స్. పదకొండు వేల ఐదు వందలు బంగారం. సూపర్ అయితే కాదు, డీలక్స్. సూపర్ టెన్ అండి బెస్ట్. బంగ్లాదేశాలు రాశారు పదమూడు వేలు. ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ. నంద్యాల కాకపోతే డీలక్స్ అయితే కాదు, బెస్ట్ అంతే నాకు తెలిసి. సూపర్ టెన్ బంగ్లాదేశ్ పార్టీ రాశారు. సూపర్ టెన్ సైజు ఉందిలే కానీ ఒక సైజుగా లేదు, మెయిన్ యూనిఫామ్ సైజు లేదు. Super ten సైజు ఎక్సలెంట్, సైజు తగ్గింది, సైజు తగ్గింది అంతేగాని డీలక్స్ కిందే వచ్చింది, సూపర్ అయితే కాదు. పదమూడు వేల ఐదు వందలు. ఇది బంగ్లాదేశ్ వాళ్ళకి ఆర్డర్ ఉంది, ఇటు చైనా వాళ్ళకి ఆర్డర్ ఉంది. సూపర్ ఏం కాదు కానీ డీలక్స్ కిందే వచ్చింది. చమక్కు ఉంది మెయిన్, కాయలో చమక్కు బాగుంది, సైజ్ తక్కువ కొద్దిగా, డీలక్సే కానీ సూపర్ అయితే కాదు. సన్నం లావు టైపే కానీ చల్లదనాలు షార్క్ వన్ చల్లదనాలు పదకొండు వేలు వేసారు. చల్లదనాలు షార్క్ వన్. మరి లైట్ చల్లదనమే, పండు లేదు దీంట్లో, పండు లేదు కానీ చల్లదనం వస్తుంది. పదకొండు వేలు పడ్డాయి, బాగుంది, బెస్ట్. షార్కే ఆరుదల ఉంది, సైజ్ తక్కువ ఉంది, బెస్ట్ కిందే వచ్చింది. పదకొండు వేల ఐదు వందలు. సన్నం టైపే కాబట్టి బెస్ట్, సైజ్ ఎక్కువ, కొద్దిగా ముడుతుంది దీంట్లో. షార్క్ బెస్టే, కొద్దిగా ముడుతుంది, సన్నం టైపు బెస్ట్, ఆరుదల ఉంది, పదకొండు వేల ఐదు వందలు వేసారు షార్క్. తేజ రాసుల్లో మిక్స్ అవుతాయి కదా. బుల్లెట్ బుల్లెట్ బెస్ట్లు, కలర్ కూడా బాగా లైట్ కలర్, బెస్టే కానీ సైజ్ తక్కువ, కలర్ బాగుంది, చమక్కుంది బుల్లెట్. సైజ్ ఇంతకన్నా సైజు పెద్దగా రావట్లేదండి బుల్లెట్లు. మ్యాక్సిమం ఏ సైజులో వస్తున్నాయి, బాగా తక్కువ ఉన్నాయి బుల్లెట్లు చూడడానికి కూడా. ఇదే సైజుగా సైజు తక్కువ బెస్ట్లే కానీ పదమూడు వేలు. సైజు తక్కువ బెస్ట్లు, మీడియం బెస్ట్ కాదు, బెస్టే, సైజు తక్కువ, సైజు తక్కువ లేదంటే మీడియం బెస్ట్ అనుకోండి, పదమూడు వేలు. ఎక్స్పోర్ట్ వాళ్ళు రాసులకు కొంటున్నారు. మీడియం బెస్టే, మీడియం బెస్టే. తోడాలు తీసేవాళ్ళు రాశారు. సైజు ఉంది, పండు తగులుతుంది, చల్లదనం, పళ్ళు తగులుతున్నాయి, చల్లదనం. తోడాలు తీసేవాళ్ళు రాశారు. పన్నెండు వేల ఐదు వందలు రాశారు. సైజు ఉంది, బాగా చల్లదనం, పన్నెండు వేల ఐదు వందలు రాశారు తోడాలు తీసేవాళ్ళు. బెస్ట్ సైజు ఉంది. ఇవన్నీ తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు అట్లా రాస్తున్నారు. చల్లదనాలు రాసులకి. డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా, పైగా లైట్ కలర్లు. ఎక్కడన్నా కాయ పండు కూడా ఉంది దీంట్లో. ఇగో పండు చూసారా, పండు ఉన్నా కూడా వాళ్ళకి రాసుల వాళ్ళకి పోతాయి. డబల్ ఫైవ్ త్రీ వన్ తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు కూడా పోతాయి, పదివేలు దాకేస్తున్నారు. Double five three one. ఎరుపు త్రీ ఫోర్ అను మీడియాల కింద తాళ్ళు అన్నీ మిక్సింగ్ ఉన్నాయి, తొమ్మిది వేలు వేశారు. ఎరుపులే తాళ్ళు ఉంటాయి దీంట్లో, చూసారా, తాళ్ళు ఉంటుంది, ఎరుపులో తాళ్ళు ఉంటుంది. ఈ తొమ్మిది వేలు త్రీ ఫోర్ అను.
చూసారు ఇవి తొమ్మిది వేలు వేసారు. పదివేల మూడు వందలు, పదివేల రెండు వందలు, పదివేల మూడు వందలు ఆరుమూరు డీలక్స్లు. సూపర్ క్వాలిటీ ఉంది ఆ పక్కన, అది కూడా చూపిస్తాను. ఇదైతే పదివేల రెండు వందలు, పదివేల మూడు వందలు బెస్ట్ అనుకోండి. బెస్ట్లీ డీలక్స్ చూపిస్తాను. ఇది బెస్ట్ సూపర్ క్వాలిటీ పదమూడు పదివేల ఐదు వందలు సూపర్ క్వాలిటీ ఆరు ఎక్సలెంట్ క్వాలిటీ పదకొండు వేల ఐదు వందలు వేశారు. రోమి టూ సిక్స్ బెస్టే కానీ కొద్ది సైజ్ తక్కువ. పదకొండు వేల ఐదు వందలు రోమి two six. Three four one తాళండి, డీలక్స్ తాళ్ళు. ఎక్కువ శాతం ఆరు వేలు పడ్డాయి. ఒకళ్ళిద్దరు అవసరమైన వాళ్ళు ఆరు వేల ఐదు వందలు రాశారు. త్రీ ఫోర్ వన్ తాళ్ళు, డీలక్స్ తాళ్ళు, లాల్ కట్ తాళ్ళు. ఏడు వేలు ఏమైనా ట్రై చేయొచ్చు, ఎరుపు శాతం ఉంది కాబట్టి. ప్రజెంట్గా అయితే ఆరు వేల ఐదు వందలు పడ్డాయి. త్రీ ఫోర్ వన్ లాల్ కట్ తాళ్ళు. రన్నింగ్ తేతాలు ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు జరుగుతుందండి. రకాన్ని బట్టి పోతున్నాయి తేతాలు. ఒకళ్ళు ఆరు వేల ఐదు వందలు జాక్పాట్లో రాస్తే ఇంకోళ్ళు కొద్దిగా మంచి రకాలు ఏరుకొని ఏడు వేలు రాస్తున్నారు. ఇలా రంగులు లేని ఆరు వేల ఐదు వందలు అట్లా రాస్తున్నారు. ఇప్పుడు ఈ రంగు ఉందనుకోండి తేజ ఏడు వేలు, ఈ రెండు కాయలు ఇట్టాడి అరవై ఐదు అట్లా. రంగులుంటే ఏడు వేలు, రంగులు లేకపోతే ఆరు వేల ఐదు వందలు. లేదంటే జాక్పాట్ జాక్పాట్ ఆరు వేల ఐదు వందలు చల్లదనాలు కూడా వేసుకుంటున్నారు దాంట్లో. ఆరు వేల ఐదు వందలు, ఆరు వేల ఏడు వందలు, ఆరు వేల ఎనిమిది వందలు అట్లా. రంగులు బాగుంటే ఐదు వేల ఐదు వందలు. ఆరు ముహూర్తాలు చూడు బొమ్మానంగా ఉన్నాయి, ఎరుపులు తగులుతున్నాయి. ఇది కొద్దిగా రంగు తక్కువ, ఇదేమో ఐదు వేలు రాశారు. ఆరు ముహూర్తాలు ఇది కూడా ఐదు వేలు రాశారు. ఇది కూడా రంగులు బాగున్నా ఎక్కువ శాతం ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు ఆరు ముహూర్తాలు. రంగులు బాగున్నాయి. క్లాసిక్ తాలు ఐదు వేలు వేశారు. ఇదేదో త్రీ ఫోర్ వన్లో క్రాసింగ్ తాలు బాగుంది ఇది. ఇది కూడా అంతే ఐదు వేలు వేశారు. ఏదో టూ సెవెన్ ఫైవ్ తాలు కానీ సూరజ్ నైన్టీన్ తాలు కానీ అనుకుంటున్నా వాటిలో తాలు. ఇదేమో క్లాసిక్ తాలు, ఇది బ్రహ్మాండంగా ఉంది, ఐదు వేలు వేశారు. పన్నెండు వేలు రాశారండి త్రీ థర్టీ ఫోర్లో బెస్ట్లు. బాగుంది, సైజు బాగుంది, సైజు ఉంది, కలర్ బాగున్నాయి. ఒకళ్ళు పదకొండు వేలు వేస్తే పదకొండు వేలు ఇవ్వనని చెప్పేశారంట, పన్నెండు వేలు రాశారు. Best three thirty four super ten లాగే ఉండే చూడడానికి. సూపర్ టెన్ అయినా థర్టీ ఫోర్ అయినా కుడేయడంగా బెస్ట్లు.
చూసారా, బాగుంది క్వాలిటీ, రంగు ఎక్సలెంట్ ఉంటుంది. నంబర్ ఫైవ్ ఈ మీడియం బెస్ట్ల కింద పదకొండు వేల ఐదు వందలు వేశారు. రంగు highlight. Number five Kurnool Kurnool area. రంగు మాత్రం ఎక్సలెంట్గా ఉంది, ఆరుదల ఉంది. Medium best number five. ఉన్న దాంట్లో నా క్లాసిక్లు అండి బాగుండయి, సైజులు రంగు బాగుండయి. తొమ్మిది వేల ఐదు వందలు వేశారు. బెస్ట్లు డీలక్స్లే అనుకోండి, క్లాసిక్లు బెస్ట్ డీలక్స్లే తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందల నుంచి ఇట్లా క్లాసిక్ క్లాసిక్ డిమాండ్ లేదు. ఈ డీలక్సే మరి తొమ్మిది వేల ఐదు వందలు వేశారు. మెతక వచ్చింది ఆరుమూరు చల్లదనాలు చూసారా, తొమ్మిది వేల ఐదు వందలు వేశారు. ఇట్లా అన్నారంటే ఇంకా చల్లదనం వచ్చినట్టే, లైట్ చల్లదనం, ఎక్కువేం కాదు, లైట్ చల్లదనం. తొమ్మిది వేల ఐదు వందలు వేశారు ఆరుమూరు. ఆరుదల్లో చల్లదనం వచ్చింది. బెస్ట్ ఆరుమూరు చల్లదనం పాలా టైపు తొమ్మిది వేల ఐదు వందలు. హైలైట్ కలర్లు, రుద్రాక్ష కలరు, ఒరిజినల్ కలర్లు, Kurnool D Devanur deluxe super డీలక్స్లు ఎట్టున్నాయి చూసారా కలర్లు, రుద్రాక్ష కలర్లు, బ్లడ్ కలర్ అంటాం చూడ అవి. వీటికేనండి బాగా డిమాండ్. రన్నింగ్ మార్కెట్లో ఈ రకాలు ఉండవు. Devanur deluxe super Thums Up colour. ఈ త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు రంగులు లేవు. తర్వాత ఈ సీడ్ తాళ్ళు ఈ రంగులు లేవు. నాలుగు వేలు నాలుగు వేల రెండు వందలు రాశారు. ఈ మాత్రం త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు అస్సలు రంగులు లేదు, మూడు వేల ఐదు వందలు రాశారు. ఇట్టాడి తగులుతున్నాయి చూసారా. ఈ మరీ మీడియం మరీ మీడియం మూడు వేల ఐదు వందలు ఒకళ్ళు, నాలుగు వేలు ఒకళ్ళు రాశారు త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు. ఇదేమో సీడ్ తాళ్ళు నాలుగు వేలు నలభై రెండు అట్టు రాశారు. రంగులు లేవు, ఏం లేవు, మీడియాల కింద. కుబేరా కుబేరా బెస్ట్ బెస్ట్ అంతే, డీలక్స్ అయితే కాదు. పదివేల ఐదు వందలు పదకొండు వేలు రాశారు కుబేరా. లైట్ కలర్ కుబేరా. ఇగో కుబేరా కాదులే, ఓ అంటే ఆరుమూరలా కనపడింది నాకు కూడా దూరం నుంచి, అందుకనిలే కుబేరానే. పదివేలు పదివేల ఐదు వందలు పదకొండు వేలు మధ్యలో వేస్తున్నారు ఎక్కువ శాతం కుబేరా. చూడ్డానికి ఏమో సైజు కలర్ ఎక్సలెంట్గా ఉన్నాయి. డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా. పండు తగులుతాను చల్లదనం. ఇగో ఇగో పండు చూసారా, ఇది చూడండి మెతక మెతకలు.
డీలక్స్లే కానీ పళ్ళు వేసుకొచ్చారు చల్లదనాలు. పదివేల ఐదు వందలు, పదకొండు వేలు. లైట్ చల్లదనం అంటే పదకొండు వేలు. Deluxe double five three one deluxe చల్లదనాలు. Double five three one Syngenta అండి. ఆరుదల ఉంది, ఎక్సలెంట్గా ఉంది, పండు లేదు, క్వాలిటీ సూపరు, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. పండు లేదు అసలు దీంట్లో, చల్లదనం కూడా కాదు, ఆరుదల ఉంది. నాలుగు వేల ఐదు వందలు వేశారు. త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు రంగులు ఉన్నాయి చూడండి. సూపర్ టెన్ తాళ్ళు, త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు,
లైట్ చల్లనాలంట మొత్తం కింద పోయి చేసిలో పెట్టుకో.
రంగులు రంగులు బాగున్నాయి. మళ్ళీ ఏ చల్లదనాలు ఉంటే మూడు వేల ఐదు వందలు అడిగారంట. ఆరుదలు ఉంటే నాలుగు వేల ఐదు వందలు, చల్లదనాలు అయితే మూడు వేల ఐదు వందలు. మెతకలండి క్లాసిక్, ఇదిగోండి బాగా మెతకలు, ఎనిమిది వేల ఎనిమిది వందలు వేశారంట. డీలక్స్లో చల్లదనాలు క్లాసిక్ చూసారా, క్లాసిక్ చల్లదనాలు బెస్ట్ రంగున్న చల్లదనాలు ఎనిమిది వేల ఎనిమిది వందలు. డబుల్ ఫైవ్ బ్యాడిగిలు అండి. సైజు ఉన్నాయి కానీ ఎక్కడో ఒక కాయ మచ్చలు ఉంటున్నాయి చూసారా మచ్చ. ఇవన్నీ పదకొండు వేలు వేశారు. మీ బెస్ట్లో మచ్చ తగులుతుంది, ఎక్కడన్నా కాయ ఎట్లా మచ్చ తగులుతుంది బెస్ట్లో. అన్ని కొద్దిగా మచ్చలు తగులుతున్నాయి ఆడాడ. ఎక్స్పోర్ట్ వాళ్ళే తొడాలు తీసేవాళ్ళు రాశారు పదకొండు వేలు, ఏదైనా ఒక లాట్ పదకొండు వేల ఐదు వందలు రాశారు. బెస్ట్ మీడియం బెస్ట్లు అండి. సూపర్ టెన్లు థర్టీ ఫోర్లు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు వేశారు. మీడియం బెస్ట్లు ఎన్ని రంగులు ఉన్నాయి చూసారా, పదకొండు వేల ఐదు వందలు వేశారు. Three thirty four super ten. Three double five బ్యాడిగిలు మొత్తం రంగులు ఉన్నాయి చూసారా, మంచి రంగులు ఉన్నాయి. ఈ రంగులు ఉంటేమో నాలుగు వేల ఐదు వందలు వేశారు. కొద్దిగా రంగు తక్కువ ఉంటే ఈ మరీ చూడండి, ఈ మూడు వేల ఐదు వందలు అడుగుతున్నారు. మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి. కొద్దిగా రంగులు బాగుంటేనేమో నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు అండి. బాగా రంగు లేకపోతే ఏమో మూడు వేల ఐదు వందల నుంచి అడిగారు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి. ఈ నాలుగు వేల ఐదు వందలు అంటే ఈ రకాలు. ఇవి అయితే నాలుగు వేలు వేశారు, ఇదేమో మూడు వేల ఐదు వందలు వేశారు.